Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తీపి బోండాలండి. చిన్నప్పుడు మనం ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్ కదా. స్కూల్ బయట రూపాయికి ఒకటి రెండు అలా అమ్ముతుండే వాళ్ళు, తింటుంటే భలేగా అనిపించేవి. వీటిని ఎక్కువ నూనె పీల్చకుండా మెత్తగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి ఒక హాఫ్ కప్ బెల్లాన్ని తీసుకుందాం. అందులోనే ఒక హాఫ్ కప్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని కరగనిద్దాం. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని కరగనివ్వాలి. ఇలా బెల్లం కరిగాక వీటిని చల్లారనిద్దాం. ఇప్పుడు వేరొక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకుందాం. ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి, రెండు స్పూన్లు కొబ్బరి పొడి, కొద్దిగా ఉప్పు, పావు tea spoon baking soda add చేద్దాం. ఇందులోనే మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ కూడా యాడ్ చేద్దాం. ముందు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. వాటర్ ఏం యాడ్ చేయొద్దు. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలేం లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక టూ త్రీ మినిట్స్ ఇలా బీట్ చేసుకోవాలండి. ఈ పిండిని మనం బోండాలు వేయడానికి సరిపడా కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గంట నాననిద్దాం. మీకు టైం ఉంటే టూ త్రీ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. తర్వాత ఇది ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ ఇంకొకసారి బీట్ చేసుకుందాం. ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ముందు కొంచెం ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని బోండాల్లాగా వేసుకుందాం.
వీటిని ఒకవైపు నుంచి ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ ఎర్రగా కాలనివ్వాలి. ఇంతే అండి, super tasty snacks ready. Evening టైంలో పిల్లలకి పెట్టినా కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.